ఘంటాపదంగా చెప్తున్నాము. గతంలో మనము గాంధీ జయంతి గాని అంబేద్కర్ జయంతి గాని ఇలా కార్యక్రమాలు చేసుకునే వాళ్ళము. కానీ మన ప్రియతమ నేత రాజశేఖర రెడ్డి గారు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నారు కాబట్టి ఆ రోజు స్వాతంత్ర సమర యోధులు ఆ స్థాయిలో వాళ్ళు పనిచేసి వాళ్ళ జయంతిని జరుపుకుంటాం కాబట్టి మన రాజశేఖర రెడ్డి గారు కూడా అప్పట్లో ఉచిత విద్యుత్ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఈ పక్కా ఇల్లు అయితేనేమి, ఎన్నో ప్రాజెక్టులు అయితేనేమి ఇవన్నీ తెచ్చినాడు. కాబట్టి ఆయన ప్రజల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయినాడు. కాబట్టి మన గాంధీజీ అలాగే అంబేద్కర్ రాబోయే ఇప్పట్లో మన రాజశేఖర రెడ్డి గారి జయంతిని మనము ఆనవాయితీగా జరుపుకుంటున్నాం ఉన్నాము. కాబట్టి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అప్పట్లో ఏవైతే ఉచిత విద్యుత్ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, తర్వాత ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఇటువంటి కార్యక్రమాలు అప్పట్లో ఆయన పాదయాత్ర చేసి ప్రజల్లోకి తీసుకుని పోయి ఈ కార్యక్రమాలు జరిపినారు. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన అడుగుబాటలో నడుస్తూ ఐదు సంవత్సరాలు నిరంతరంగా ఎంత ఇబ్బంది ఉన్నా అన్ని పథకాలు ఆయన తూచా తప్పకుండా నవరత్నాల భాగంగా అన్ని సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసి గాంధీజీ కలకన్న స్వరాజ్యం తేవాలన్న ఆలోచనతో గ్రామాల్లోనే గ్రామ స్వరాజ్యం ఏర్పాటు చేసి వాలంటీర్లు అయితేనేమి, సచివాలయ ఉద్యోగులు అయితేనేమి ఎంతో మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తూ మన ప్రియతమ నేత గౌరవ మన జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంక్షేమ పథకాలు అందించినారు. కానీ ఏ ప్రభుత్వాలు వచ్చినా అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలే ఉచిత విద్యుత్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి పూర్తి స్థాయిలో అంకితం చేయకుండా వాటిని వాటిని కొనసాగిస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో మనకి ఎన్ని గతంలో మనకి మొన్న మనం మన ప్రభుత్వం రాలేకపోయింది. రాబోయే రోజుల్లో మన కార్యకర్తలంతా అధైర్యపడకుండా ధైర్యంగా ఉంది. రాబోయే రోజుల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రిని మన రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి గారు చేసుకోవాలని, అలాగే మన గౌరవ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారిని కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా చేసుకుని ఎన్నో ఇబ్బందులు పెడుతుంటారు ప్రతిపక్ష వాళ్ళు. కానీ నియోజకవర్గ ప్రజలకైతేనేమి, విరుపాపురం గ్రామ ప్రజలకైతేనేమి, రాష్ట్రంలో ఉండే ప్రజలకైతేనేమి ఖచ్చితంగా ఎవరు అధైర్యపడతండి. రాబోయే రోజుల్లో మంచి మంచి రోజులు మనకు వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు మీరు బాధపడేసింది లేదు, ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి. కాబట్టి మీరంతా ధైర్యంగా ఉండి రాబోయే రోజుల్లో మళ్ళా మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఏమైతే కలలు కన్నాడో ఆ కలలని నిజం చేయడానికి మన రాజశేఖర మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ఎవరు అధైర్యపడుకోకుండా ఖచ్చితంగా పార్టీకి పనిచేసి ఐదు సంవత్సరాలు అందరూ కలిసికట్టుగా ఉంటూ ఖచ్చితంగా మనం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మనం రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒకసారి మన మనము ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని, అలాగే విరుపాపురం గ్రామ ప్రజలకు ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకైతేనేమి, విరుపాపురం గ్రామ ప్రజలకైతేనేమి ఖచ్చితంగా అందరికీ ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా మన గ్రామంలో డెబ్బై ఐదవ స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి కార్యక్రమాన్ని వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. కాబట్టి మరొక్కసారి విరుపాపురం గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. దాసరి ప్రహ్లాద్ యాదవ్, విరుపాపురం గ్రామ సర్పంచ్. అఖిల మా మా గ్రామంలో ఎంబీబీఎస్ సీటు పొంది ఎంబీబీఎస్ పట్టా మా గ్రామం నుంచి ఎవరికి గతంలో ఎంబీబీఎస్ పట్టా ఎవరు పొందలేదు. మన మరియప్ప సంగీతమ్మ గారి కుమార్తె అయిన అఖిల గారు, మన డాక్టర్ అఖిల గారు ఎంబీబీఎస్ సీటు పొందింది. కాబట్టి మా గ్రామ పంచాయతీ తరఫున ఈ రోజు వైఎస్ఆర్ జయంతి కార్యక్రమాన్ని ముగించుకుని మా గ్రామ పంచాయతీ తరఫున ఆ అమ్మాయికి చిన్నగా సన్మానం చేస్తున్నాము. నేను ఇంకొకటి, మా గ్రామంలో గతంలో ఎవరు ఇటువంటి సీటు పొందలేదు, ఎంబీబీఎస్ డాక్టరేట్ సీటు ఎవరు పొందలేదు. ఈ అమ్మాయి మా గ్రామంలో ఈ సీటు పొందింది కాబట్టి మా విరుపాపురం గ్రామ ప్రజలు అందరి తరపున ఈ అమ్మాయికి మేము విరుపాపురం గ్రామ పంచాయతీ తరపున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన అఖిల అనే అమ్మాయికి మన విరుపాపురం గ్రామ పంచాయతీ తరపున చిన్న సన్మానం చేస్తున్నాం. మాట్లాడు మాట్లాడు.
ఎంపీటీసీ గారికి, జెడ్పీటీసీ గారికి, నా తోటి కార్యకర్తలు, ఆదోని మండల ప్రజలందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు డెబ్బై ఐదు జయంతి వచ్చినందుకు ఈ రోజు రాజశేఖర రెడ్డి పథకాలు చూసి ఏ ముఖ్యమంత్రి అయినా కూడా ఆయన చూసుకొని ఈ రోజు ముందుకు నడపాల్సిన వాళ్ళకి గుర్తుకొస్తుంది. కానీ ఈ రోజు మన దురదృష్టి కొద్దీ కరోనా వచ్చి ఇంకా కొన్ని గ్రామాల్లో డెవలప్ కాలేకుందానికి ఈ రోజు మనము జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినాం. కానీ మనం చేసిన పరిపాలన రెండు నెలలు రెండు సంవత్సరాలే రెండున్నర సంవత్సరాలే పూర్తి చేసినాం కానీ తప్ప ప్రజలకి ఏ మాత్రము ఎంత చేయాలన్నా అంతవరకు చేసుకుంటూ వచ్చినాడు. అటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం చాలా బాధ అనిపిస్తుంది. ఈ రోజు ఇదే విధంగా మీరు అందరూ ప్రతి ఒక్కరు కార్యకర్త కానీ రైతులు కానీ మరి నిలదొక్కుని నెక్స్ట్ ఐదేళ్ళ తర్వాత మరి మనం పరిపాలన తెచ్చుకుందామండి. అందరూ కష్టపడాలండి. కొన్ని ఇబ్బందులు పెడతారు, ఆ ఇబ్బందులు కూడా తట్టుకొని మనం అంత కార్యకర్తలుగా అండగా ఉండి జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి మనకు అండగా ఉండి, సాబిరెడ్డి మనకు అండగా ఉండి మనం అంతా ఈ కార్యక్రమాలు ప్రతి కార్యక్రమాన్ని నడుపుదామండి. ఎవరికి భయపడే అవసరం లేదు. మంచి పని చేసేదానికి సహకరిస్తామండి, చెడుదానికి మనం అడ్డుకొనుకుందామండి. ఖచ్చితంగా ఈ మండలంలో ఏ మాత్రం ఏ తప్పులు జరిగితే కూడా దాన్ని నిలుద్దామండి. ఖచ్చితంగా ఈ ముందుకు పోదామండి. అందరికీ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
మన ప్రియతమ నేత డాక్టర్ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆదోని జెడ్పీటీ సభ్యులు శ్రీమతి అరుణమ్మ గారికి గారికి ఎంపీటీ సభ్యులు శివకుమార్ శివకుమార్ గారికి, వార్డు మెంబర్లకు, వాలంటీర్లకు, విరుపాపురం గ్రామ ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు అందరికీ మరి పేరు పేరున మా విరుపాపురం గ్రామ పంచాయతీ తరఫున డెబ్బై ఐదవ డెబ్బై ఐదవ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాము. గతంలో చాలా మంది ముఖ్యమంత్రులు మన రాష్ట్రాన్ని గతంలో పాలించిన
చేశాను. మేము బస్సు యాత్ర పెట్టి అన్ని అన్ని ప్రాజెక్టులు తిరిగినాము. అన్ని అన్ని పూర్తయినవి, ఎనభై ఎనభై శాతం పూర్తయినవి. ఒక ఇరవై శాతం పెండింగ్ లో ఉన్నాయి. ఆ ఇరవై శాతం పెండింగ్ కూడా పూర్తయితే బాగుంటుందని చెప్పి మేము కోరుతున్నాం. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పూర్తి చేస్తాడనుకుంటే ఆయన కూడా చేయలేకపోయా. చేసింటే మంచి పేరు వచ్చేది. అవి అది కొద్ది కొద్దిగా అన్ని పూర్తి అంటే బాగుండేది. ఇంకొకటి, ఆయన చెప్పిన ప్రకారంగా ప్రకారంగా రైతులకి ఉచిత కరెంటు చాలా మంచి కార్యక్రమం. ఆ రోజు గెలిచిన వెనకనే తొలి సంతకం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన పెట్టిన పిచ్చినే రైతులకి ఉచిత కరెంటు, తొమ్మిది గంటలు ఉచిత కరెంటు ఆయన తొలి సంతకం. ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అవి ఏమన్నాడంటే, అవి బట్టలారేసుకునేది తప్పితే ఏమిటి పనికిరావని చెప్పి అన్నాడు ఆయన. అది బట్టలు వేసుకునేది బట్టలారేసుకునేది కాదు, ఈ రోజు వరకు అది ఆయన చేసిన పిచ్చని చెప్పి మేము రైతులుగా మేము ఆయన గౌరవ గ- గౌరవిస్తున్నాం. అట్లనే మా నేను పనిచేసిన పార్టీ మా సిపిఐ పార్టీ వాళ్ళు కూడా ఏమంటారంటే, ఆయన ఎప్పుడు ఏ ఏ మీటింగ్ పెట్టినా ఆయన రాజశేఖర రెడ్డిని పొగుడుతూనే ఉంటారు. ఎందుకంటే ఆయన మంచి పనులు చేశాడు కాబట్టి. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, విరుపాపురం గ్రామ ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
నాయకు.